వచ్చింది సార్ అది.
మాకంటూ మేలేం జరగలేదండి. ఇక్కడ మత్స్యకారులకి మేలు అనేది జరగలేదు అస్సలు.
అవునా? అంటే మాకు తెలియదు. బయట ఏంటంటే నేను అన్ని చేశాను, ఇన్ని చేశాను, మత్స్యకారులకి నెలకి ఇంత డబ్బులు ఇస్తున్నాను, డీజిల్కి ఇంత డబ్బులు ఇస్తున్నాను, సబ్సిడీలు ఇచ్చాను.
అదేం లేదండి. పోను ఇప్పుడు అందాక పోనీ ఇప్పుడు మా అమ్మలకి 18,700 వేస్తున్నాడు, అది లేదు. పిల్లలకి ఏమొచ్చి అమ్మఒడి లేదు. ఇప్పుడు మా డబ్బులు ఏమొచ్చి ఇంక వేస్తాడో ఈడో తెలియదు మాకు, మత్స్యకారుల డబ్బులు.
మీరందరూ అర్హులే కదా?
అవును, మరి ఇంకెవరిని అడుగుతామండి?
అర్హులు అంటే మీకు అర్హత ఉంది కదా? అంటే
అరగతుంది, ఎవరిని అడగాలి?
ఎందుకు చేయలేదు ప్రభుత్వం? నేను జగన్మోహన్ రెడ్డి అందరికీ చేశానని చెప్తున్నాడు కదా.
అవునండి, ఎవరినైనా అడగగలం.
మీ ఎమ్మెల్యే మొత్తం సెట్టే కదా.
ఇప్పుడు ఒక మాట అడగించండి, ఇప్పుడు వెళ్ళి మేము వెళ్ళి అడగగలమా? మాకు ఈ డబ్బు కావాలి, మాకు డబ్బు ఇవ్వండి అనుకుని అడుగుతామా?
అరే ఓటేసేటప్పుడు మీకు బాధ్యత ఉంది కదయ్యా.
మాకు అందుకే కదా ఇప్పుడు మేము ఎన్నుకుంటున్నాం ఇంకొకరిని.
అంటే గతంలో వేసారా మీరంతా?
గతంలోనే వేసామండి, ఇప్పుడు ఈ జగన్కి వేసామండి.
ఎవరికి వేశారు? ఓహో, మీరందరూ జగన్కి వేశారు
వేసాం. ఇప్పుడు మట్టుగా మా ప్రభుత్వం మట్టుగా మాకు బాగలేదు, వేరే వ్యక్తినే మేము ఎన్నుకుంటున్నాం.
అంతే. ఖర్చులు కూడా పెరిగిపోయినాయి కదా.
ఖర్చులు ఏంటి, తిండి కానీ ఏదైనా మాకు చాలా ఇబ్బందుల పాలు. ఏదో బిర్యానీ రైస్ ఇంటింటికి పంపిస్తానన్నాడు, ఓ పండగ పాపం అన్నాడు, ఏది ఇవ్వలేదు. ఏటిచ్చాడండి చెప్పండి? 10 బేసాలు కూడా మాకు ఏది అందట్లేదు.
మాకు తెలీదు. ఇప్పటిదాకా మత్స్యకారులందరూ కూడా బాగుంది, నేను అంత చేశాను, వలలు ఇచ్చాను, డీజిల్ ఇచ్చాను, సబ్సిడీలు ఇచ్చాను, లేకపోతే చనిపోతే భృతి ఇచ్చాను వాళ్ళు చెప్పుకుంది వాళ్ళు.
లేదండి, అది ఏమీ లేదండి. ఎవరికి ఇచ్చారండి? లేదు లేదు, ఎవరికి ఏటి ఇవ్వలేదండి.
అయితే ఇక్కడ గంటా శ్రీనివాసరావు గారు ఎంపీ తరఫున భరత్ గారు,
భర్త గారు కాంగ్రెస్,
టీడీపీ,
టీడీపీని ఇతను మన
బొత్స ఏమో వైసీపీ, అవంతి గారు వైసీపీ ఎమ్మెల్యే మీ భీమిలి నియోజకవర్గం.
వైసీపీ. అది
భీమిలి రాష్ట్రం మొత్తం కూడా భీమిలి నియోజకవర్గంకి వెళ్ళి చాలా చూపు చూస్తూ ఉన్నారు, అసలు ఏది గెలుస్తుందో, టంకా ఫోర్గా ఉంది అని.
టంకాపూర్ అంటే మట్టుగా మేము చెప్పలేము సార్. మేమేం చెప్పినా సరే వ్యతిరేకంగా ఉంటుంది.
తప్పలేదు
మేము మట్టుగా మంచి వ్యక్తిని ఎన్నుకుంటున్నాం.
అంతే, ఎవరైనా మంచి కోసం.
మా మనసులోనే మా మత్స్యకారులు అందరూ మా మనసులోనే అనుకున్న మాట బయటికి చెప్పలేమాట.
రెండోది, గతంలో మీ మత్స్యకారులనే రెండు వర్గాల మధ్య గొడవలు కూడా జరిగినట్టున్నాయి కదా భీమిలిలో, మరి దానికి ప్రభుత్వం సహకరించి సాల్వ్ చేసిందా?
ఇక్కడ అయ్యిందండి. ఏం సహకరించి ఏం చేయలేదండి. ఇక్కడ వాటర్ కూడా చాలా బాధ అండి. వాటర్ కూడా అసలు ఎవరింటికి వాటర్ కూడా సరిగ్గా వెళ్ళదు. ఎవడింట్లో డ్రమ్ముల్లో నీళ్ళు పట్టుకొని 3 రోజులకి 2 రోజులకి అలా దాచుకుంటుంటారు. ఇక్కడ అలా ఉందండి. ఇక్కడ తినడం అంతే.
కష్టపడితే తింటాం, వల వేసుకొని వచ్చిన.
వల వేసుకుంటే ఆ నీరు ఇప్పుడు గాలి వెళ్తుందా, గాలి వస్తుంది కాబట్టి గాలి వల్ల మేము ఏటకి వెళ్ళామండి. ఇప్పుడు వెళ్ళలేక మేము ఏంటంటే కూర్చొని ఉండడం, ఇలా కూర్చొని ఉండడం, మా వల్ల బాగు చేసుకోవడం, ఇంక ఇలా బతకడమేనండి. ఏమైనా ఉంటే ఆ కోటా బియ్యం అలా తినడం.
నాకు ఒక విషయం అర్థం కాక అడుగుతున్నాను, ఈ సంక్షేమ పథకాలు పేదలకు ఇచ్చాను అని అంటాడు, ఇది ఎంతవరకు వాస్తవం?
చెప్పండి.
అది కరెక్టేనంటావా? ఇంత తప్పులు చేస్తే
ఇప్పుడు అంతెందుకండి, పోనీ ఏమైనా ఇప్పుడు ఈయన ఈ సంవత్సరం ఏమైనా అమలు చేశాడా? ఈ సంవత్సరం అమలు చేశాడా చెప్పండి ఇప్పుడు మీరేనా?
అయితే అనుకున్నంత ఏం లేదు బయట.
లేదండి, ఈ సంవత్సరం ఇప్పుడు అమలు చేశాడా? పోనీ అది కూడా అమలు చేయలేదు.
అంటే మీరందరూ పార్టీకి సంబంధించి
అంటే పార్టీ సంబంధించిన పార్టీ సంబంధమేనండి, మేము కాదనలేదు.
పార్టీకి పార్టీగా ఉండే గెలిపించామండి.
అభిమానంగా ఉన్నాం కాబట్టి అభిమానం ప్రకారంగా మేము ఓట్లు వేసాం కాబట్టి
ఓ
గెలిపించి కూడా మమ్మల్ని ఇలాగా మత్స్యకారులను ఇలా ఏడిపించడం తప్పు
ఏదో ఇచ్చిన వాళ్ళకి బాగానే ఇచ్చాడు ఒక ఇల్లు మొక్క, చాలా బాగుంది అది.
అయితే
అదైతే ఏమంటగా చాలా పర్ఫెక్ట్, చాలా బాగుంది. అంటే పేదవాడు కూడా డబ్బు మోకం అంటే సంవత్సరం వాళ్ళు కష్టపడినా సరే ₹1,00,000 గడిలేము. కానీ ఒక సంపద అంటూ జగన్ ఇచ్చాడు కాబట్టిగా పర్వాలేదు బాబు, 10 లక్షలకు వస్తుంది, ఒక మా అమ్మాయికి పెళ్ళి అనేది చెయ్యొచ్చు కదా. ఈ ఎలాగో అది ఒక ఇల్లు మొక్క అంటే అది ఒక మేలుగా చాలా బాగుంది అది. ఆ అభిమానం పెట్టైనా సరే ఓట్లు పడితే వేయచ్చు కంపల్సరీ.
మీ ఎంపీ భరత్ గారు సేవా కార్యక్రమాలు చేశాడు, కొన్ని ఆరోగ్య ఇవి కూడా పెట్టారంట కదా. కరోనా టైంలో ఏమన్నా చేశాడా మీ ఏరియా వచ్చి?
లేదు లేదు సార్, లేదు లేదు సార్, ఏమి చేయలేదు
మరి ఎవరు చేశారు? బొత్స ఝాన్సీ చేసిందా?
సార్. టీడీపీ ఉన్నప్పుడు కానీ, తర్వాత వైఎస్ ఉన్నప్పుడు కానీ, ఎన్టీ రామారావు తెలుగుదేశం పార్టీ పెట్టేటప్పుడు కానీ ఇంతవరకు కూడా ఇదో చూడండి సార్, ఇక్కడ ఒక చెడ్డ ముక్క ఏమన్నా ఉందో చూడండి సార్. ఇది చూడండి, ఈ ఆస్తులు ఈ తెప్పలు ఎలాగ ఎండిపోతున్నాయి. ఒక ఇల్లు మొక్క, ఒక షెడ్ అంటూ లేదు, ఒక షెడ్ అంటూ లేదు సార్.
సార్. అలాగా ఆ తెప్పల కూడా వీడి తీయండి సార్. అలాగే
అక్కడ మెంగరాపేటకి ఇచ్చారు సార్ ఒక షెడ్.
సార్, అది అలా చూడండి.
మేమేం చేసాం సార్? ఆళ్ళటి తెప్పలు మాకు లేవా? ఆళ్ళటి వాళ్ళు మాకు లేవా
సో ఇప్పుడు ఏమంటావు అంటే ఫైనల్గా నువ్వు చెప్పేది ఏంటి సింపుల్గా నువ్వు ఏం చెప్పదలుచుకున్నావు అంటే ఈ పథకాలు ఇచ్చిన దానివల్ల ఉపయోగం లేదని అంటావా, లేకపోతే మీకు ఏమేమి కావాలి, లేదా గవర్నమెంట్ మారితే టీడీపీ వస్తే అభివృద్ధి జరుగుద్ది అంటావా, ఏం చెప్పదలుచుకున్నావు నువ్వు?
సార్? టీడీపీ ఉంటప్పుడు కూడా ఏమి చేయలేదు సార్. టీడీపీ ఉంటప్పుడు కూడా చేయలేదు.
మరి ఈ గవర్నమెంట్లో జరిగిందా?
టీడీపీ
ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్ మీకోసం అన్నీ చెప్పాడు, అవి చేశాను ఈ చేశానని వాస్తవంగా జరిగిందా?
సరే
ఇక్కడ అభిమానాలు కాదు, మీ జీవితాలు మీ బతుకులు బాగుపడ్డాయా లేదా అనేది దాని
అవును సార్, టీడీపీ వచ్చేటప్పుడు కూడా ఒక ఇల్లు ముక్క ఏంటి
ఇప్పుడైతే ఏడు జరగలేదు సార్. అది కానీ ఇది కానీ ఏ ప్రభుత్వం వచ్చినా జరగలేదు సార్.
వైసీపీ ఇప్పుడు సంగతి చెప్పు బాబు, మళ్ళీ గతం ఎందుకు, గతం అయిపోయింది. ఇప్పుడు పరిస్థితి ఏంటి? మీకు 5 సంవత్సరాల్లో మత్స్యకారులకి మీ జీవన భృతి కానీ ఆరోగ్య భృతి కానీ చనిపోయినప్పుడు బీమా డబ్బులు కానీ అందినయా?
అయ్యేం లేదు సార్,
లేవు సార్. బీమా పథకం అయితే
మరి అది చెప్పకుండా
అయ్యేం లేదు,
ఎవరు చచ్చిపోయినా రావట్లేదు సార్.
గతం గతం
లేదు సార్, అయ్యేం లేదు. కానీ ఓ మేలంటూ జగన్ మటుకు ఓ మేలంటూ చేశాడు సార్. ఓ ఇల్లు ముక్క అంటూ చేసాడు, పర్వాలేదు.
అది కరెక్టే. కానీ మీకు ఖర్చులు పెరిగిపోయి మీ డబ్బులు మీకు ఆ మందు కూడా బాగాలేదు, నాణ్యమైన మందు కాదని అంటున్నారు, నిజమేనా?
అది నిజమే సార్.
నిజమా కాదా చెప్పు.
లేదు సార్, నిజమే సార్.
కానీ ఒకటి సార్,
మందు వల్ల మేము ఏటకెళ్ళాం సార్. ఏటకెళ్ళాము, మాకు ఒళ్ళు అలసిపోయి మేము ఇంటికి వస్తాం సార్. అక్కడికి వెళ్ళిన వెంటనే మాకు ఆ రేట్లు పెరిగిపోయి మేము ఎలా సార్ మేము
అంటే ఇంత నాసిరకం మందు అమ్ముతూ ఉంటే అసలు మనిషి ఎలా బతుకుతాడు?
ఆ మందు వల్ల మాకు చాలా ఇబ్బందులు పడుతున్నాం సార్.
సార్ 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 అలా కాదండి. ఇప్పుడు మందు ఉన్న ఒకటే లేకపోయినా ఒకటే సార్, దానికి ఉంది కానీ.
టీడీపీలో ఉన్న మందు వేరే, ఇప్పుడు వచ్చిన మందు వేరండి. పచ్చి మందు తాగపోతే ఉన్నా పోతున్నా, తాగితే చచ్చిపోయినట్టే పరిస్థితి అయిపోయింది.
అంత దారుణంగా ఉంది మందు.
మందా.
ఇవ్వండి చెబుతాడు.
ఆ!
చాలా దారుణం అండి.
సార్ ఏమీ లేదు సార్, ఒక ముక్క చెప్తాను.
అంతే.
ఏదైనా సరే ఇంతకుముందు టీడీపీ ఉండేటప్పుడు ఈ గంజి తాగిన బ్యాచ్ ఈ రౌడీజం అంటూ ఎలాంటిది లేదు.
ఆ మందు వేరు, ఇది వేరండి.
ఏంటి ఇక్కడ గంజాయి పెరిగిందా?
అలాంటిది ఏమి ఉండేది కాదు.
గంజాయి మొత్తం ప్రతి ఒక్కడి కూడా గంజాయి తాగేసి, డ్రగ్స్
గంజా బ్యాచ్
చిన్న కుర్రోళ్ళు
తాగేసి,
ఆ!
అది చిన్న కుర్రోళ్ళే.
మొత్తం బ్యాందులు ఇష్టం వచ్చిన తాగేసి మాపులు మాపుల ఇంట్లోని మనుషులు లేపి కాడ పెట్రోల్ వేసి కాల్చేస్తున్నారు, మనుషులు పీకలు కోసేస్తున్నారు.
మనుషులు చంపేయడం
నిజంగా అంత గంజాయి పెరిగిందా?
అంత రౌడీజం ఆ రౌడీజం తగ్గితే ఎవడైతే తగ్గిస్తాడో వాళ్ళకి మేము ఓట్లు వేస్తాం సార్.
టీడీపీలో లేదండి ఇవన్నీ. అప్పుడు లేదండి, ఇప్పుడు అన్నీ అవి పెరిగించండి.
అది ఇప్పుడే
ఇప్పుడు జరిగి గంజి అన్ని మొత్తం చిన్న కుర్రోళ్ళు బాగా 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 దారుణం.
గంజాయి, అమ్మాయిల మీద దాడులు. ఆ!
చిన్న కుర్రోళ్ళు ఇప్పుడు బోట్ల దగ్గర అయినా సరే
బాగానా.
ఆ!
ఒక ఓనరు 10 బోట్లు ఓనర్ అన్నా చిన్న కుర్రోడు తెలిసిపోతున్నాడు.
హ్మ్.
అంటే వీడు గంజి తాగేసి చంపేస్తాడు చేస్తాడు అని లెక్కలను.
ఆహా!
చాలా దారుణం అండి.
ఆ!
చెప్పను ఇది.
ఆ!
చాలా దారుణం సార్.
ఆ టీడీపీలో అలా ఏమి రాలేదు.
నైట్ టైం రెండు
తాగిన మందైనా కొద్దిగా శుభ్రంగా ఉండేది, అన్నీ ఉండి
కానీ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నాడు. ఆ మందు బాలేదు, గంజాయి పెరిగిపోయింది, అమ్మాయిల మీద దాడులు.
చల్లగా అన్నీ పడిపోయినాయండి. దాంట్లో మొన్న మొన్న ఒక పెట్రోల్ వేసి ఇప్పుడు మొన్న మొన్న ఇక్కడ 4 రోజులు 5 రోజులు 10 రోజులు కుర్రోలే
ఒక మనిషిని ఇక్కడ మా ఊర్లో చంపేశారు సార్. ఎవరు చంపారో తెలియదు. యాసిడ్ చంపేశారు సార్.
ఏం చేస్తుంది ప్రభుత్వం? ఏం చేస్తుంది?
ఏది పట్టించుకోలేదు.
ఇలా వదిలితే ఏంటి నెక్స్ట్?
టీడీపీ పరిస్థితిలో వేరా, ఇది వేరా. అక్కడికి వెళ్ళిన వెంటనే తీసుకెళ్ళడం.
ఏమన్నా సార్, ఏమైనా తెలుగుదేశం అంటే గ్యారంటీగా మాకు కావాలి సార్.
ఇప్పుడు స్టేషన్ తీసుకెళ్ళాలనుకోండి, గంజి తాగి కుర్రోళ్ళే 2 రోజులు ఉంచిన వాళ్ళు పంపించేస్తున్నారు.
ఏం చేయగలరు వాళ్ళైనా?
ఏంటంటే పట్టించుకోవట్లేదు అంతే
వాళ్ళు కూడా పిచ్చి పిచ్చిగా చేస్తారు కదా!
అంతే.
అందుకోసం సరే మాకు సరైన నాయకుడు మాకు కావాలి, సరైన నాయకుడు.
ఇప్పుడు టైం వచ్చింది మీకు, సరైన నాయకుడు ఎంచుకునే టైం వచ్చింది మీకు.
అంచగా వచ్చింది.
ఎన్నుకున్నాం సార్, మా మత్స్యకారులు అందరం ఎన్నుకుంటున్నాం అతన్నే.
అది మరి కనపరం ప్రతి గుండెల్లోనూ ఉంది. ఎందుకంటే మళ్ళీ మనం మారాలా, మనకి పరిస్థితి వస్తే, పరిస్థితి వచ్చుంటే మళ్ళీ బాగుంటాం.
ఇంకా అతనికి మటుకు ఓట్లు వేయం సార్ మేము.
ఇది కానీ వచ్చుంటే ఇక మొత్తానికి ఇసుక తిన్నది కానీ గతి ఉండదు.
ఏంటి నిజంగా మరి పేదల ప్రభుత్వం పేదవాళ్ళకి ఇచ్చేస్తే ఇవన్నీ ఉత్తమాటే.
ఏం చేశారండి? అలాగే మన దగ్గర
ఏమి ఇచ్చారు సార్ చూడండి సార్, మా తెప్పలు మాకు జట్టి వేయలేని గాలికి ధూళి అది మొత్తం ఉండిపోయింది అలాగా.
కరెంటు బిల్ని 400 300 వచ్చింది, ఇప్పుడు 2000 3000 వస్తుందండి.
ఇది మీకు కూడా
అందరికీ వస్తుంది, నిరుపేదలకు కానీ వస్తుంది, కేవలం అవన్నీ మన మీద తీసేస్తున్నారు.
ఇగో ఇక్కడికి వచ్చి కూర్చుంటాం సార్ చల్లగాలికి, కరెంటే వాడడం
ఏదిని గ్యాస్ 500 రూపాయలు అనేది 400
1000 రూపాయలు చేశాడు
1000 రూపాయలు.
అంతే, ఇప్పుడు 1000 రూపాయలు, 1100, బియ్యం మూటలు ఇవన్నీ పెరిగిపోయింది.
అంటే
ఏది మన దాంట్లోనే వచ్చి తీసేసింది కానీ ఏది ఇప్పుడు అతను ఇచ్చింది అయినా లేదు. కాకపోతే ఏంటిది ఈ రుణమాఫీలు అనడం, ఇదండడం, ఈ 18 వేలు, ఈ 18 ఇప్పుడు ఈ 18 వేలు
ఈ పనిసేక పథకాలు అనగా మొత్తం అంతా ఏదంటే అదే మా డబ్బు
పావలా ఇచ్చి రూపాయి తీసుకుంటున్నాడా?
రూపాయికి ఎక్కువ.
తీసుకొని అతని రూపాయి మాకేది ఇచ్చినట్టుగా మాకే రూపాయి ఇవ్వట్లేదు సార్.
ఇప్పుడు 18 వేలు కానీ వేయలేదు ఇప్పుడు ఈ సంవత్సరం వేసిన వాళ్ళకి కానీ ఏది లేదు, అమ్మఒడి వేయలేదు, ఏది లేదు.
వేయలేదు, అమ్మ కూడా వేయలేదు.
అంతే.
ఇంకా మత్స్యకారుల డబ్బులు
బీసీలకి కూడా రుణాలు ఇచ్చాను నేను, చేతి వృత్తుల వాళ్ళకి, కుల వృత్తుల వాళ్ళకి.
ఇప్పుడు ఈ మత్స్యకారు డబ్బులైనా సరే వేస్తాడో వేయడో తెలియదు, నమ్మకం లేదు.
వేస్తాడో ఇదో తెలియదు కదా, నమ్మకం లేదు కదా.
ఇంకానా
ఇప్పుడు అంటే పట్టుకుంటారు తప్ప కానీ నమ్మకం లేదు.
పోనీ వాళ్ళకైనా.